ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ ప్రకారముగా భగవానుని ప్రార్థించి అటు పిదప అర్జునుడు సాష్టాంగ వందనము చేసి తన అపరాధములను క్షమింప వేడుకొనుచున్నాడు. తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం ప్రసాదయే త్వామహమీశమీఢ్యం పితేవ పుత్రస్య సఖ్యేవ సఖ్యుః ప్రియః ప్రియాయాహసి దేవ సోఢుం. తాత్పర్యము: అందువలన నేను శరీరమును భూమిపై సాష్టాంగముగా పడవైచి నమస్కరించి ఈశ్వరుడును స్తుతింపదగిన వాడును అగు నిన్ను అనుగ్రహింపవేడుచున్నాను. దేవా, కుమారుని అపరాధమును తండ్రి వలెను, స్నేహితుని అపరాధమును స్నేహితుడు వలెను, ప్రియురాలి అపరాధమును ప్రియుడు వలెను మీరు క్షమింపుడు. వ్యాఖ్య: ప్రణిధాయ కాయం పెద్దలకెట్లు నమస్కరింపవలయునో ఆ పద్ధతి ఇచట తెలుపబడినది. శరీరమును భూమిపై పూర్తిగా పడవైచి భక్తితో పెద్దలకు సాష్టాంగ వందనము ఆచరించవలయునని అర్జునుని నెపమున లోకమునకు చూపబడినది. అట్టి క్రియచే అహంకారము గర్వము చచ్చును, దర్పము నశించును. కనుకనే హిందూమత సాంప్రదాయమున సాష్టాంగ వందన పద్ధతి ప్రవేశపెట్టబడినది. దానిచే పెద్దల అనుగ్రహమునకు మనుజుడు పాత్రుడు కాగలుగును. అర్జునుడు ఆ ప్రకారమే చేసి భగవానుని అనుగ్రహమును పొందగలిగెను. విశ్వామిత్రుడు ఆ ప్రకారమే చేసి వశిష్ఠునిచే బ్రహ్మర్షి అనిపించుకొనెను. అయితే శరీరముతో పాటు మనస్సునందు వాక్కునందుకూడ వినయము ద్యోతకము కావలెను. అప్పుడు త్రికరణములతోనూ దైవమును పెద్దలను సేవించినట్లగును. తన తప్పులను క్షమించమని అర్జునుడు భగవానుని వినయాన్వితుడై ప్రార్థించెను. నిర్మల భక్తితో గావింపబడు ప్రార్థనలను భగవానుడు తప్పక మన్నించును. పరమాత్మ ఎట్టివాడు? సర్వలోకములకును ఈశుడు, ప్రభువు, సర్వులచే స్తుతింపదగినవాడు. భగవంతునకు కాని పెద్దలకు కాని ఏ ప్రకారము నమస్కరించవలెను? నిర్మల భక్తితో వారి పాదములకు సాష్టాంగ వందనము ఆచరించవలెను. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.